హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే dosakaya pappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పును వేసుకోవాలి. అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోండి. నేను ఒక చిన్న సైజులో ఉండే దోసకాయని తీసుకొని పైన ఉన్న తొక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న చింతపండు ముక్క వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, పులుపు వచ్చేస్తుంది. అలాగే ఒక టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి, ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ నూనెని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదిపేసుకోవాలండి. ఇలా మెత్తగా వేసి చేసుకునేటప్పుడే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు రెడీ అయిన పప్పుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి. పప్పు అలాగే పులుసు కర్రీస్ చేసుకునేటప్పుడు మనకి మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడే కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే dosakaya pappu అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ అన్నిటిలోకి కూడా టేస్ట్ బాగుంటుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ దోసకాయ పప్పుని ట్రై చేయండి.